రేపు kurnool జిల్లాలో ప్రధాని మోదీ పర్యటించనున్నారు. పదమూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులకు మోదీ శంకుస్థాపన చేయనున్నారు. ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు ఓర్వకల్లు ఎయిర్పోర్టుకు రానున్న మోదీకి C M Chandrababu, deputy C M Pawan Kalyan స్వాగతం పలుకనున్నారు. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోనున్నారు. అనంతరం పలు అభివృద్ధి పనులకు మోదీ పరిశీలించనున్నారు. శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించి అక్కడ ఐదు నిమిషాల పాటు ధాన్యంలో కూర్చోనున్నారు. అనంతరం సూపర్ జీఎస్టీ మహాసభలో పాల్గొనున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. రైట్ సుధీర్, చెప్పండి, ఏంటి దీనిపై updates?
Yeah, good afternoon Yamuna. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రేపైతే కనుక kurnool జిల్లా అలాగే నంద్యాల జిల్లాలో కూడా పర్యటించారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఏర్పాట్లన్నీ కూడా ముమ్మరంగా చేశారని చెప్పుకోవచ్చు. అయితే రేపు ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన ఢిల్లీ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఏదైతే kurnool జిల్లాలో ఉన్నటువంటి విమానాశ్రయానికి చేరుకోవడం జరుగుతుంది. అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే రాష్ట్ర deputycmpawankalyan, అలాగే నారా లోకేష్ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయనకైతే కనుక స్వాగతం పలుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో కూడా అక్కడి నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్లు కూడా పూర్తి స్థాయిలో కూడా నరేంద్ర మోడీ ఏదైతే సునిపెంట గ్రామానికి కూడా చేరుకున్నారు. సునిపెంట గ్రామం నుంచి కూడా అక్కడి నుంచి రోడ్డు మార్గాన బయలుదేరి ఏదైతే పదకొండు గంటల నలభై నిమిషాలు కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతే జ్యోతిర్ ఏదైతే అష్టాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైనటువంటి జ్యోతిర్లింగం ఏదైతే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామిని కూడా ఆయన అయితే దర్శించుకొని ఉన్నారు. దాదాపుగా మనం చూసుకుంటే కనుక స్వామి అమ్మవార్లను దర్శించుకున్న అనంతరం కూడా ఆయన ఏదైతే శ్రీశైలానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే శ్రీశైలానికి సంబంధించినటువంటి development ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటనే దానిపైన కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది ప్రతినిధులతో కూడా ఆయన చర్చిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైతే అటు అయోధ్య, మరోపక్క వారణాసి ఎలా అభివృద్ధి చెందుతాయో ఆ నేపథ్యంలోనే శ్రీశైలం కూడా మరో ఏదైతే భారతదేశంలో మరో గొప్ప ఆలయంగా ఉండాలని చెప్పి ఆయన అయితే కనుక పూర్తిస్థాయిలో ఒక మహాత్ర బృహత్ర కార్యక్రమాన్ని కూడా అడిగేశారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆయన కేవలం ఏదైతే మా శ్రీశైలాన్ని ఎందుకు ఎంచుకున్నారంటే కనుక కేవలం ఏదైతే శైవ క్షేత్రాలు అలాగే జ్యోతిర్లింగాలు అంటామో అవన్నీ కూడా పూర్తి చేయాలనే నేపథ్యంలో కూడా ఇక్కడ ఖచ్చితంగా శ్రీశైలం వెళ్ళాలి అనే నేపథ్యంలో కూడా ఆయన అయితే కనుక ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక దాదాపుగా రేపు పదకొండు గంటల నాలుగు నిమిషాలకు ఆయన పూర్తి స్థాయిలో కూడా ఏదైతే శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్న అనంతరం కూడా అక్కడి నుంచి రోడ్డు మార్గాన ఏదైతే శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉందో అక్కడికి చేరుకున్న అనంతరం కూడా దాదాపుగా శివాజీ స్ఫూర్తి కేంద్రం కూడా పూర్తి స్థాయిలో కూడా శివాజీకి గతంలో మనం చూసుకోవచ్చు ఇక్కడ అమ్మవారు కూడా పూర్తి స్థాయిలో ఒక ఖడ్గం ఇచ్చింది అని చెప్పి ఇక్కడ ప్రసిద్ధి. అలాంటిది అలాంటి క్షేత్రాన్ని పరిశీలించేందుకు కూడా పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ ఇక్కడ రావడం జరుగుతుంది. అయితే ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రంలో కూడా దాదాపు మనం చూసుకుంటే కనుక ఏదైతే ఏడడుగుల విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే శివాజీ అప్పట్లో చేసినటువంటి యుద్ధాలు అలాగే ఆయన చేసినటువంటి ప్రతిమలకు సంబంధించినటువంటి ఇక్కడ పూర్తిస్థాయిలో కూడా ఒక చిత్ర లేఖనం కూడా పెట్టడం జరిగింది. ఆ చిత్రలేఖనంకు సంబంధించి ఆ నరేంద్ర మోడీ ఇక్కడ ఉన్నటువంటి మొత్తం ఏదైతే ఆ చిత్రలేఖలు ఉన్నాయో అవన్నీ కూడా చూసే పరిస్థితి ఉంది. అయితే మరోపక్క ఏదైతే ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం పక్కనే మరొక అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయాన్ని ఉంది. ఆ ఆలయం పూర్తిస్థాయిలో అక్కడికి లోపలికి వెళ్ళి అక్కడ పూర్తిస్థాయిలో అమ్మవారి ఆలయంలో దాదాపుగా ఐదు నిమిషాల పాటు కూడా పూర్తిస్థాయిలో నరేంద్ర మోడీ ధ్యానంలో కూర్చొని ధ్యానం చేసిన అనంతరం కూడా ఆయన బయటికి వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ రోడ్డు మార్గాన కూడా ఆయన సున్నిపెంటకు వెళ్ళి సున్నిపెంట నుంచి ఏదైతే సూపర్ జిఎస్టీ ఆ భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారో ఆ భారీ బహిరంగ సభలో కూడా నరేంద్ర మోడీ అయితే కనుక మాట్లాడినారు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు భారీ బహిరంగ సభకు సంబంధించి కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున అధికారులు అక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. అక్కడికి ఇప్పటికే రాష్ట్ర మంత్రులు కావచ్చు, అలాగే ఎమ్మెల్యేలు కూడా అందరూ చేరుకుంటున్న పరిస్థితి అయితే అక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అయితే మరోపక్క మనం చూసుకుంటే కనుక ఏదైతే రాయలసీమకు సంబంధించి అలాగే మరోపక్క మనం చూసుకుంటే కనుక ఏ andhrapradesh మొత్తం పూర్తి స్థాయిలో కూడా ఎటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి, అలాగే ఎటువంటి సంక్షేమ పథకాలు, అలాగే రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏదైతే ప్రాజెక్టులు ఉన్నాయో ఇవన్నీ పైన దానిపైన కూడా నరేంద్ర మోడీ మాట్లాడతారని రాష్ట్ర ప్రజలు అటు రాయలసీమ ప్రజలు కూడా పూర్తిస్థాయిలో ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇప్పటికే రాయలసీమలో ప్రధానంగా చూసుకుంటే కనుక కడపలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కూడా ఇప్పటికే అక్కడ శిలాపలక వేయడం జరిగింది. ఇప్పటికీ ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి పనులు ఎలా ఉన్నాయి ఏంటి, అలాగే మరొక చూసుకుంటే కనుక kurnool లో ఇప్పటికే సంబంధించి డ్రోన్ కర్మాగారం కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాంటిది ఆ డ్రోన్ కర్మాగారం సంబంధించినటువంటి ఏంటి అని దానిపైన కూడా పూర్తిస్థాయిలో ఆయన మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. టోటల్గా చూసుకుంటే కనుక నరేంద్ర మోడీ పర్యటనకు సంబంధించి ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిస్థాయిలో జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మొత్తంగా ఇప్పటికే శ్రీశైలం అటు ఏదైతే kurnool సభకు సంబంధించి ఇప్పటికే టోటల్గా నరేంద్ర మోడీకి సంబంధించినటువంటి టీం పూర్తి స్థాయిలో ఆధీనం చేసుకుంది. ఎక్కడ ఎటువంటి బయట వ్యక్తులను లోపల రానికుండా ఇప్పటికే పెద్ద ఎత్తున కూడా స్వాధీనం చేసుకొని పూర్తి స్థాయిలో ప్రతి వ్యక్తిని పరిశీలించిన తర్వాత ఇక్కడికి పంపిస్తున్న పరిస్థితి అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు. Yamuna.
Right, thank you.